ఐదేళ్లలో Y.C.P. పాలకుల పాపాలు అన్నదాతలకు శాపాలుగా మారి నేటికీ వెంటాడుతున్నాయి. వేసవిలో చేపట్టాల్సిన కాలువల మరమ్మతులు, తూడు తొలగింపు చేయకపోవడంతో ఖరీఫ్లో సమయానికి నాట్లు వేసుకోలేని దుర్భర పరిస్థితులు రైతులను కలవరపెడుతున్నాయి. మరమ్మతుల పేరుతో కృష్ణా కాలువ నుంచి అధికారులు నీరు నిలిపివేయడం వల్ల ఏలూరు శివార్లోని ఆయకట్టుకు సాగునీరు అందడం లేదు. ఓవైపు అదును దాటుతున్నా సాగు పనులు సాగక, నాట్లు వేయక రైతులు దిక్కుతోచని స్థితిలో తలలు పట్టుకుంటున్నారు.
ఐదేళ్ల పాలనలో అన్ని రంగాలను భ్రష్టు పట్టించిన Y.C.P. ప్రభుత్వం సాగునీటి పారుదల వ్యవస్థను సర్వనాశనం చేసింది. ఏటా మే, జూన్ నెలల్లో కాలువలకు నీటి విడుదల నిలిపేసి మరమ్మతులు, గట్లు పటిష్టం చేయడం, తూడు, గుర్రపుడెక్క తొలగింపు లాంటి పనులు చేయాల్సి ఉన్నా ఒక్క ఏడాది ఏ కాలువలోనూ పనులు చేసిన దాఖలాలు లేవు. దీంతో ప్రస్తుతం ఖరీఫ్ సీజన్లో ఏలూరు జిల్లాలో సాగునీరు అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. పచ్చని పైర్లతో కళకళలాడాల్సిన పంట పొలాలు జగన్ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల వల్ల బీడు భూములుగా దర్శనమిస్తున్నాయి. ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని దాదాపు యాభై ఎనిమిది వేల ఎకరాల ఆయకట్టు కృష్ణా కాలువ నుంచి వచ్చే నీటిపైనే ఆధారపడి సాగవుతోంది. ఒక్క పెదపాడు మండలంలోనే సుమారు ముప్పై వేల ఎకరాలు సాగవుతోంది. ఇప్పటికే నారుమడులు సిద్ధం చేసుకున్నా నాట్లు వేసేందుకు సాగునీరు అందడం లేదని కౌలు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ నీళ్ళు లేక నానా ఇబ్బందులు పడుతున్నాము. ఇక్కడ నారుమళ్ళు ఎండిపోతున్నాయి. ఇక్కడ ఊడుస్తానికి నీళ్ళు లేవు, దమ్ చేయటానికి నీళ్ళు లేవు. నానా బాధలతో మేము ఉన్నాము. నిన్న ఎస్ఈ గారికి ఫోన్ చేసి కనుక్కుంటే ఇంకా కర్ణాస్ కొయ్యాలి, అవి కొయ్యాలి, అవి ఆపుతాం, ఇవి ఆపుతాం అన్నారు. ఆ గవర్నమెంట్లో ఏమీ చేయలేదు కాబట్టి ఈ గవర్నమెంట్ వచ్చినాక చేసేటప్పటికి టైం సరిపోయింది వాళ్ళకి.
ఈ ఐదు సంవత్సరాల నుంచి కృష్ణకాలంలో కాడన్నది ఎవరు పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చాక మోటార్ తాడర్లో నీళ్లు పెట్టి ఒకసారి కొట్టేశారు. కొట్టేసింది తమ్ములేరు రా వచ్చేపాటికి మళ్ళీ అది ఎదురు తన్నింది. మాకు కృష్ణా డెల్టా నుంచి నీళ్లు వదిలిపెట్టాలి. విజయవాడ నుంచి మాకు విజయవాడ నుంచి మాకు నీళ్లు రావాలి. ఇప్పుడు మాకు పై ప్రభుత్వం దయదలిచి పైనుంచి మాకు నీళ్లు శుభ్రంగా రావాలని కోరుకుంటున్నాం.
మాకు కాలువ ఆనుకునే ఉన్నాయి, ఇంతవరకు నీళ్ళు లేవు. మొత్తం ఎక్కడికక్కడ అన్నీ ఆగిపోయింది, పనులు సాగుతలేదు. ఇప్పుడు వరకు ఈ భూములన్నీ ఓడకోకుండా ఈ పాటి కలుపులు దొక్కేవాళ్ళం, మొత్తం ఎండిపోయి ఇలా ఉన్నాయండి.
ఓవైపు వర్షాలు కురవడం, కృష్ణా పరివాహకంలో ప్రాజెక్టులు నిండటంతో సాగునీటికి ఢోకా ఉండదని భావించిన రైతులు ముమ్మరంగా పనులు ప్రారంభించి నారుమడులు సిద్ధం చేసుకున్నారు. నర్సాపురం ఎంపీడీఓ మృతదేహం గాలింపు కోసం కృష్ణా కాలువ నుంచి నీటి విడుదలను నిలిపేసి ఇప్పటికీ పునరుద్ధరించలేదు. ఏలూరు శివారులోని కృష్ణా డెల్టాలో సుమారు రెండు వేల ఎకరాల్లో ఖరీఫ్ సాగు ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి కృష్ణా కాలువ నుంచి నీటిని విడుదల చేసి ఆదుకోవాలని రైతులు, రైతు సంఘం నాయకులు కోరుతున్నారు.
నీళ్లు అంది అన్నట్టుగా ఇక్కడ మూడు ఎకరాలు తడుపుకుంటా వచ్చిన నీళ్ళు ఆఫ్ చేసుకుంటా ఊడ్చాము, అది కూడా ఎండిపోయింది. ఊడ్చిన ఊడిపోయి ఎండిపోయిందండి. చాలా ఘోరంగా ఉంటుంది. నీళ్ళు ఈ పూట ఉంటే రేపు పొద్దున ఉండలేదు.
వేసవకాలంలో చేయాల్సిన కాలువ పనులు ఏమాత్రం ఇరిగేషన్ అధికారులు పట్టించుకోకపోవడం వల్ల ఇవాళ ఖరీఫ్ సాగు మరింత ఆలస్యం అయిపోయే పరిస్థితి ఏర్పడతా ఉంది. దీనివల్ల దిగుబడులు తగ్గిపోయే పరిస్థితి ఉన్నది. ఇవాళ మళ్ళీ తుఫాన్లు దొరికిపోయే పరిస్థితి ఉంటుంది. దీనివల్ల మొత్తం రైతులు నష్టపోయే నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. మోటార్లు పెట్టి తోడి శివారు ప్రాంత భూములకు అందించైనా సరే నాట్లు వేసుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
కృష్ణా కాలువ నుంచి నీరు విడుదల చేయని పక్షంలో ప్రత్యామ్నాయమైనా చూపించాలని రైతులు కోరుతున్నారు. పట్టిసీమ నుంచి పోలవరం కుడి కాలువ ద్వారా వెళ్లే నీటిని ఎత్తిపోసి పంటలకు అందించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.